అందరికీ నమస్కారం. ఈరోజు నా లైఫ్లో రెండు మంచి విషయాలు అయితే జరిగాయి. అవి ఏంటంటే, ఒకటి నా degree final year final semester results అయితే వచ్చాయి. దేవుడి దయ వల్ల మొత్తానికి ఒక్క బ్యాక్లాగ్ కూడా లేకుండా నా డిగ్రీ ఐదు సెమ్లు కూడా కంప్లీట్ అయిపోయాయి. రెండో మంచి విషయం ఏంటంటే, మన యూట్యూబ్ ఛానల్ పదివేల మంది సబ్స్క్రైబర్లను అయితే సాధించింది. అదైనా చాలా తక్కువ టైంలోనే టెన్ కే సబ్స్క్రైబర్లను అయితే సాధించగలిగాము. అందుకే నాకు ఈ రోజును గుర్తుపెట్టుకోవాలని ఉంది. కాబట్టి నేను మా ఫ్రెండ్ ఎవరికైనా ఉపయోగపడే ఒక మంచి పని చేద్దాం అనుకుంటున్నాము. అదైనా ఎలాంటిదంటే, నన్ను సబ్స్క్రైబ్ చేసినందుకు నేను మీకు వంద రూపాయలు ఫోన్పే చేస్తాను, వెయ్యి రూపాయలు ఫోన్పే చేస్తాను అని నా స్వార్థం మీ స్వార్థం కాకుండా కొంచెం ఉపయోగపడే పని చేద్దాం అనుకుంటున్నాము. అది నలుగురికి అయినా లేకపోతే ఎవరికైనా వ్యక్తిగతంగా అయినా పర్వాలేదు. మీరు ఏమైనా అలాంటి సజెషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. ఎవరిచ్చిన సజెషన్ అయితే నలుగురికి ఉపయోగపడి మనకు తాహతుకు తగ్గట్టు ఉంటుందో అది డెఫినెట్గా చేద్దాము. ఒకవేళ మన తాహతు కన్నా ఎక్కువ ఉన్నా సరే చేయడానికి ట్రై చేద్దాము. ఎందుకంటే మాకు రేపు అన్న రోజు గుర్తు తెచ్చుకోవడానికి ఉన్నవి ఈ జ్ఞాపకాలే. వీలైతే ఒక మంచి మాటను సజెస్ట్ చేయండి. అది మన స్వార్థం అయితే అవ్వకూడదు.